దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానిందాము. ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము మొదటి రెండు వచనములు. ఆకాశ మండలమా చెవియొగ్గుము, నేను మాటలాడుదును. భూమండలమా నా నోటి మాట వినుము. నా ఉపదేశము వానవలె కురియును, నా వాక్యము మంచు వలెను, లేత గడ్డి మీద పడు చినుకుల వలెను, పచ్చిక మీద కురియు వర్షం వలె ఉండును. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు ఉదయకాల సమయంలో ద్వితీయోపదేశ కాండ గ్రంథము నుండి మనతో మాట్లాడుచున్నారు. భక్తుడైన మోషే గారు ఈ గ్రంథాలు పరిశుద్ధాత్మని ద్వారా వ్రాసి ఉన్నారు. అయితే ప్రియులారా, దేవుడు అంటూ ఉన్నాడు, ఆకాశ మండలమా చెవియొగ్గు అంటూ ఉన్నాడు, భూమండలమా అని అంటూ ఉన్నాడు. ప్రియులారా, ఆకాశ మహాకాశములతో మాట్లాడే శక్తివంతమైన సృష్టికర్త అయిన సర్వాంతర్యామి అయిన దేవదేవుడు చెవియొగ్గి నేను మాట్లాడుతున్నాను వినుము అంటూ ఉన్నాడు. రెండవది అంటున్నాడు, భూమి అంతటికి భూమండలం అంతటికి ఆయన సెలవిస్తూ ఉన్నాడు. ఏమనంటే నా నోటి మాట వినుము అంటూ ఉన్నాడు. ప్రియులారా, ఆయన మాట్లాడుతుంటే ఆకాశములు వింటున్నాయి, ఆయన మాట్లాడుతుంటే భూమండలము వింటూ ఉన్నాయి. ప్రియులారా, మరి మానవులుగా మనము దేవుని మాట వింటున్నామా? ఆలోచన చేయాలి. సృష్టి యావత్తు ఆయన స్వాధీనంలో నడిపించబడుతుంది. ఆయన మాటని వ్యతిరేకించకుండా లోబడి తన తన కాలము చెప్పున సృష్టిని ఆయన నడిపిస్తూ ఉండగా లోబడుతుంది ప్రియులారా. అయితే మన జీవితాల్లో కూడా సృష్టించిన సృష్టికర్త అయిన తండ్రిని ఆయన మాట్లాడుతూ ఉండగా ఆయన మాటకు చెవి ఎగ్గుతున్నామా? ఆయన మాట్లాడుతుండగా మనము విధేయత గల వింటున్నామా? ఆలోచన అవును, ఆయన వాక్యము మంచు వలె. ఆయన ఎవరైతే దేవుని వాక్యాన్ని అంగీకరిస్తారో ఆయన మాటను, ఆయన మంచు వలె ఒక చెట్టుకు మంచు ఉండినట్లుగా ఎలాగూ ఫలిస్తూ ఉందో, ఎలాగూ సిగురుస్తూ ఉందో, ఎలాగూ బలపరచబడుతుందో అలాగునని ఆయన ఉపదేశాన్ని, ఆయన ఆలోచనను, ఆయన మాటను మనం వినగలిగితే ఖచ్చితంగా దేవుడు మంచు ఏ విధముగా ఆవరించి విస్తరింపచేసి, చిగురింపచేసి, ఫలింపచేస్తూ ఉందో అలాగునని ప్రియులారా మన జీవితాలను ఫలింపచేస్తానని దేవుడు ఇక్కడ మాట్లాడుచు ఉన్నారు. వాక్యము మంచు వలె, లేతగడ్డి మీద పడు చిగురు వలె, చినుకు వలె. అవును ప్రియుల, లేతగడ్డి మీద చినుకులు పడుతున్నప్పుడు ఎంత అందముగా వాటి మీద ముత్యాలు పరిచినట్లుగా ఉంటున్నాయి. అలాగే ప్రియులారా, గడ్డి కంటే శ్రేష్టమైంది మానవ జీవితము కనుక దేవుని వాక్యమును మన మీదకు దిగివస్తూ ఉండగా మనము ఏ విధముగా ఆలకించాలంటే, లేతగడ్డి మీద చినుకులు ఏ విధముగా స్వీకరిస్తాయో అలాగ మనము స్వీకరించగలిగితే ముత్యములు పరిచినట్లుగా అంత అందముగా మైదానం ఉంటుంది కనుక ప్రియులారా, మన జీవితాలు కూడా ఆ విధముగా దేవుడు మార్చాలని ఆశపడుతున్నారు. గనుక దేవుని మాట విందాము, దేవుని కొరకు జీవిందాము. దేవుని మాటకు వ్యతిరేకముగా ఉండకుండా ప్రతి విషయంలో జాగ్రత్త కలిగి బ్రతికి దైవాశీర్వాదాలు పొందుదాం. అట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థనండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రం చెల్లిస్తున్నాము. నాయన, నీ మాట, నీ ఉపదేశం ఎంత శక్తివంతమైనదో, భూమి ఆకాశములను శాసిస్తున్నాయి నాయన. నాయన, గడ్డి ఏ విధముగా పచ్చదనముగా మారిపోతుందో, సౌందర్యముగా మారిపోతుందో నీ మాట విని ప్రభువా, అలాగే మా జీవితాలు కూడా మీరు మారుస్తారని వాగ్దానము చేస్తారు. అటువంటి జీవితము కలిగి ఉండాలంటే మేము మీ మాటకు లోబడే బిడ్డలుగా, ఒదిగిపోయే బిడ్డలుగా, తగ్గించుకొని నీ మాటకు విధేయత చూపేవారిగా మమ్మల్ని మార్చండి ప్రభువా. ఎవరి కష్టములు, బాధలు, ఇబ్బందులు వారికి నీ సహాయము చేయమని మమ్మల్ని అందరినీ మీ చేతులకు సమర్పించుకుంటూ లోబడే మనసులు మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.